ఈ మధ్య కాలంలో చూస్తుంటే షిరిడి సాయిబాబా గురించి రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఒకరేమో కాదంటారు, దేవుడు కాదంటారు. ఇంకొకరేమో కాదు గురుస్వరూపం అంటారు. రకరకాలుగా నెగెటివ్స్ వింటున్నాం, పాజిటివ్ వింటున్నాము. కొంచెం కాంట్రవర్షియల్ అవుతుందమ్మా. అసలు వీళ్ళందరి మాటల్ని మనం ఎలా తీసుకోవచ్చు అసలు?
దీన్ని మనం బాబా ఒక మహత్తరమైన జ్ఞాని, గొప్పవాడు.
హ్మ్. అవును.
ఎవరిని ఎట్లా మాట్లాడుకున్నా ఆయన ఏ రోజునైనా, అంటే మొన్న 20 సంవత్సరాల దాకా మనం షిరిడీలో ఆయన్ని చూసి, అంటే ఆయన సంచరించినప్పుడు షిరిడీలో ఒక 8-9 సంవత్సరాల బాబు కూడా మన 20 సంవత్సరాల దాకా మనం వాళ్ళని చూసాం వృద్ధులుగా ఉండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు కొన్ని విషయాలు మాటలు మనకి చెప్పడం జరిగింది. మీకు ఒక మాట చెప్తారమ్మా, ఈ బాబానే కాదు మామూలు మన దేవుళ్ళైనా వీళ్ళు ఎవరైనా మిమ్మల్ని గుళ్ళు కట్టమని అడిగారా?
హ్మ్. లేదు. ఎవరు అడగరు.
మిమ్మల్ని పూజలు చేయమని అడిగారా?
లేదు. లేదు.
లేకపోతే నేనే భగవంతుడిని ఏమన్నా చెప్పారా?
ఆహా! లేదమ్మా.
చెప్పలేదు కదా.
లేదు.
మీ అంతరి మీరు వాళ్ళని భగవంతులుగా మీరు అనుకున్నారు, మీరు గుళ్ళు కట్టారు, మీరు పూజలు చేస్తున్నారు.
అవును.
అక్కడ ఏదో మహత్యము మీకు అక్కడ దొరకబట్టి మీకు ఒక తల్లి లాలన, ఆప్యాయత, తండ్రి ప్రేమ ఇవన్నీ మీకు దొరకబట్టి భక్తులు వెళ్తున్నారు.
హ్మ్.
జనాలు ఏం పిచ్చోళ్ళు కాదు వెళ్ళటానికి, అర్థమైందండి.
<giggles>
కాబట్టి ఎప్పుడే ఏమండి ఎవరినైనా మనకైనా వాళ్ళు పెద్దవాళ్ళు, పెద్దవాళ్ళని వాళ్ళని విమర్శించి అనేంత గొప్పవాళ్ళమా మనం కదా?
కాదమ్మా. కాదు. హ్మ్.
ఇది మనం అందరం అసలు మనం ముందు మనం చూసుకోవాలి.
హ్మ్.
తర్వాత ధర్మాధర్మాల విషయం వస్తే అసలు ముస్లిం ఏంటి, హిందూ ఏంటి, ఎవరైనా ఏంటి, ఎవరైనా
హ్మ్. ఈ మధ్య ఎక్కువైపోయిందమ్మా ఇది. అవును.
చెప్పేది ఏంటంటే నేను అనేది ఎవరికైనా 10 మందికి మంచి చేశారా, ఉపకారం చేశారా, ఏమండి 10 మందికి ఏదైనా మంచి మాటలు చెప్పారా లేదా, ఇది మనం చూడవలసింది కదమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ఉంటే ఇవాళ షిరిడి ఎంతో గొప్ప క్షేత్రంగా విరాజిల్లుతోంది.
హ్మ్.
ఏమ్మా అక్కడ ఎంతమందికి ఉపాధి కలుగుతోంది తల్లి?
హ్మ్. అవును. హ్మ్.
బూరల కొట్లు పెట్టుకుని, ప్రసాదాల కొట్లు పెట్టుకుని, కొబ్బరికాయల కొట్లు పెట్టుకుని రకరకాల వ్యాపారాలు చేసుకుంటూ కొన్ని వేల మందికి కుటుంబాలకు అక్కడ ఉపాధి దొరికి అన్నం దొరుకుతుంది కదా కదండి.
హ్మ్. హ్మ్. అవునమ్మా. అవును.
ఇవన్నీ కూడా మనం దృష్టిలోకి తీసుకోవాలి కదా.
తీసుకోవాలి. హ్మ్.
ఏ శక్తి మహత్తరం లేకపోతే అంత పవరు షిరిడీకి ఎక్కడి నుంచి వచ్చింది?
హ్మ్.
అంతమందికి ఉపాధి ఎట్టా కలుగుతోంది కదా?
అవును. అవునమ్మా.
కాబట్టి ఇవన్నీ మనం ఆలోచనలోకి తీసుకోవాలి. ఇదన్నీ కాదండి ఎక్కడికన్నా వెడితే అక్కడ దేవుడు ఉన్నాడా లేదా ఇది కాదు మనం చూడవలసింది.
హ్మ్.
అక్కడ ఎంతవరకు శక్తి పవర్ ఉంది, ఏ శక్తి పవర్ ఇక్కడ నడిపిస్తోంది.
ఆ!
ఒక అద్భుత షిరిడి ఇది వరకు పక్క పల్లెటూరు కదమ్మా, అట్టా ఇప్పుడు మహానగరం అవుతోంది కదా అది.
హ్మ్. అవును. అవును. అవునమ్మా. హ్మ్.
అవును.
ఇప్పుడు అక్కడ లేని వసతి సదుపాయాలు లేవు కదా.
లేవు.
ఎంతమంది కుటుంబాలు బాగుపడుతున్నారు, ఎంతమంది ఇది చేస్తున్నారు.
అన్నీ ఉంటున్నాయి. హ్మ్.
అసలు మీకు తెలుసా, షిరిడీలో పురాతన ఇళ్ళుంటే అవి కేవలం బాబాగారికి వదిలేసి ఏమండి అతి పవిత్రంగా వాటిని పూజించుకుంటూ చేసుకుంటూ వస్తున్నారు.
హ్మ్.
మరి వాళ్ళందరూ పిచ్చోళ్ళమా?
హ్మ్. అవును గదమ్మా!
కాబట్టి మనకి ఎక్కడైనా విమర్శలు వద్దండి.
హ్మ్.
ఎవరికైనా అక్కడ ఉపాధి దొరుకుతోందా లేదా, 10 మంది బతుకుతున్నారా లేదా, ఆ నీడలో ఆ పవరు శక్తి ఏమిటి, ఏమి నడిపిస్తోంది, మనం నడిపిస్తున్నామా, మనకుందా ఆ శక్తి పవరు?
హ్మ్. హ్మ్. లేదు గదా!
ఏమండి లేదు కదా.
లేదు. హ్మ్. అవును.
మరి ఆ రోజున ఆయన నోటెమ్మటే ఏదంటే అది అయ్యింది.
హ్మ్.
ఎన్ని మహత్యాలు, ఎన్ని మహత్తర ఇది చూపించారు ఏమండి.
హ్మ్. అవును.
ఇవాళ
అందరిని నాలోనే చూసుకోండి అని చెప్తారు గదా బాబా. నీకు శివుడిష్టమా రండి, నీకు రాముడిష్టమా రండి, అందరిని నాలోనే చూసుకోండి అని అంటారాయన.
చెప్తారు అంటే నాలోనే చూసుకోండి అంటే మీలో కూడా ఉన్నాడు దైవము అని కూడా ఆయన చెప్పడం జరిగింది.
ఉన్నారు. ఆ! ఉన్నాడు అని. అవును.
కాబట్టి ఇవన్నీ మనం అనుకోవటం చాలా అజ్ఞానం, అవివేకం అమ్మ.
ఆ!
ఎవరైనా పెద్దల్ని మహాత్ముల్ని అనుకున్న వాళ్ళు పాపాన పోతారు.
హ్మ్.
అసలు అనుకునేదాకా దేనికండి, మిమ్మల్ని మీరు సరిదిద్దుకోండి, మీరు మీరు చక్కగా ఉండండి, ఎవరికి కీడు అపకారం చేయకుండా, ఎవరిని మాట అనకుండా, నిందించకుండా.
హ్మ్. హ్మ్.
కాబట్టి మహత్తర వాళ్ళని పెద్దవాళ్ళని ఎప్పుడూ దూషించకూడదు, అనకూడదమ్మా.
హ్మ్.
గురునింద, మాతృనింద, పితృనింద, ఏమండి పరనింద, ఇవన్నీ చేస్తే మహాపాతకాలని చెప్పబడుతుంది శాస్త్రం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎప్పుడో జరిగిన దానికి ఇటు జరుగుతున్న దానికి ఒక మహత్తర శక్తి నడుస్తోంది అంతవరకే.
హ్మ్.
కాబట్టి ఎవరిని నిందలు చేయకూడదు, అనకూడదు, ఆ పాపాన్ని మూటగట్టుకోకూడదు, వడిగట్టుకోకూడదు.
చేయకూడదు. హ్మ్.